బిసీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఏఎస్ సవిత స్పష్టం చేశారు. ఆ దిశగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్లో బిసీల సంక్షేమానికి సముచితమైన నిధులు కేటాయించిందని చెప్పారు. త్వరలో మెగా డిఎస్సీ నోటిఫికేషన్ రాబోతుందని, నిరుద్యోగ అభ్యర్థులకు ప్రయోజనం చేకూర్చేలా ఉచిత శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. గుంటూరు రాజాగారి తోటలోని బీసీ స్టడీ సర్కిల్ హాల్లో వెనకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మెగా డిఎస్సీ ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభను మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన మెగా డిఎస్సీ విజయోత్సవ కేక్ ను మంత్రి కటింగ్ చేసి అభ్యర్థులతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్, గుంటూరు జిల్లా collector Nagalakshmi, BC welfare secretary P Bhaskar, BC welfare శాఖ కమిషనర్, బీసీ స్టడీ సర్కిల్ గుంటూరు సంచాలకులు కె మయూరి తదితరులు పాల్గొన్నారు.
వెల్ఫేర్ టెక్నికల్గా ప్రాబ్లం వచ్చిందని చెప్పాను, అన్ని విషయాలు చెప్పలేం కదా. చిన్న కాన్వాయ్లో ప్రాబ్లం వచ్చింది, దానివల్ల ఆలస్యమైంది. దానికి సారీ చెప్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీలకు సంబంధించి పెద్ద పీట వేసింది. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ప్లాన్ చేస్తున్నాం. ఇటీవల బడ్జెట్ చూశారు, యాక్టివిటీస్ గతంలో అమల్లో లేవు, వాటన్నిటిని కూడా ఇప్పుడు రీస్టోర్ చేశారు. దాంట్లో భాగంగా మేము ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ముందుగా ఏదైతే అవసరమో సందర్భాన్ని బట్టి అన్ని కార్యక్రమాలు ప్రారంభించడానికి చర్యలు తీసుకుంటున్నాం. డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది కాబట్టి చాలా రోజుల నుంచి చదువుకున్నటువంటి యువతి యువకులు వేచి చూస్తున్నారు. వారికి ప్రయోజనం చేకూర్చి మరి మంచి ఉద్యోగ అవకాశాలు కలగాలని చెప్పి ట్రైనింగ్ ప్రోగ్రాం లాంఛనంగా ప్రారంభం చేయాలని చెప్పి ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దీనికి మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించాలని, మంత్రి గారితో పాటు స్థానికంగా